People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ సచివాలయ ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఐదు రోజుల పనిదినాలు పొడిగింపు. హేమంత్ సోరెన్ కు భారీ ఊరట, బెయిల్ మంజూరు చేసిన జార్ఖండ్ హైకోర్టు. ఢిల్లీకి చేరుకున్న నైరుతి, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఐఎండీ ప్రకటన. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు సచివాలయ ఉద్యోగులకు ఉన్న ఐదు రోజుల పనిదినాన్ని పొడిగించారు. సచివాలయ ఉద్యోగులతో పాటు హెచ్ఓడీల కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు ఈ వెసులుబాటు ఉంటుంది. దీనిపై రెండు రోజుల్లో అధికారిక ఉత్తర్వులు వచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన అనంతరం హైదరాబాద్ నుంచి ఏపీకి వెళ్లిన సచివాలయ ఉద్యోగుల కోసం అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొన్ని సదుపాయాలు కల్పించారు. రాజధానిలో క్వార్టర్స్తో పాటు ఐదు రోజులు మాత్రమే పనిచేసేలా వెసులుబాటు కల్పించారు. దీని వలన సోమవారం నుంచి శుక్రవారం వరకు పనిచేసిన ఉద్యోగులు వీకెండ్లో హైదరాబాద్కు వచ్చి తమ కుటుంబాలతో గడిపేవారు. అమరావతి రాజధాని నిర్మాణం పూర్తయ్యేదాకా సచివాలయ ఉద్యోగులకు ఈ వెసులుబాటు కల్పించాలని చంద్రబాబు నాయుడు అనుకున్నారు. కానీ వాళ్ళు అధికారంలో ఉన్న తొలి ఐదేళ్లలో ఏపీ రాజధాని నిర్మాణం పూర్తి కాలేదు. జగన్ నేతృత్వంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు రాజధానుల ప్రతిపాదనను తీసుకుని వచ్చింది. దీంతో ఈ వెసులుబాటును ఎత్తివేయాలని జగన్ అనుకున్నారు. కానీ సచివాలయ ఉద్యోగుల ఒత్తిడితో ఈ వెసులుబాటును కొనసాగించక తప్పలేదు. మూడు రాజధానుల ప్రతిపాదన కారణంగా జగన్ హయాంలో అమరావతి నిర్మాణం ఆగిపోయింది. ఇప్పుడు తిరిగి చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మళ్లీ అమరావతిపై ఫోకస్ పెట్టారు. వీలైనంత తొందరగా రాజధానిని పూర్తి చేసే పనిలో పడ్డారు. కాగా సచివాలయ ఉద్యోగులకు కల్పించిన ఐదు రోజుల పనిదినాల వెసులుబాటు తొందరలోనే ముగుస్తుంది. దీంతో ఈ వెసులుబాటును పొడిగిస్తూ తాజాగా చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్కు భారీ ఊరట లభించింది. భూ కుంభకోణం కేసులో అరెస్టైన ఆయనకు జార్ఖండ్ హైకోర్టు తాజాగా బెయిల్ మంజూరు చేసింది. దీంతో రాంచీలోని బిర్సా ముండా జైలులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ఆయన హైకోర్టు తీర్పుతో ఐదు నెలల తర్వాత జైలు నుంచి బయటకు రానున్నారు. జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ఉన్న హేమంత్ సోరెన్ను భూ కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జనవరి ముప్పై ఒకటిన అరెస్టు చేసిన విషయం తెలిసిందే. విచారణలో అధికారులు అడిగిన ప్రశ్నలకు సోరెన్ సమాధానం దాటివేస్తున్న క్రమంలో మనీ లాండరింగ్ నియంత్రణ చట్టం కింద ఆయన్ను కస్టడీలోకి తీసుకున్నారు. అప్పటి నుంచి జైల్లోనే ఉన్న ఆయన దాదాపు ఐదు నెలల తర్వాత ఇప్పుడు బెయిల్పై బయటకు రాబోతున్నారు.
కాగా అరెస్ట్ అనంతరం సొరెన్ సీఎం పదవికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. దీంతో ఆయన స్థానంలో జార్ఖండ్ ముఖ్యమంత్రిగా చంపై సొరెన్ బాధ్యతలు చేపట్టారు. నైరుతి రుతుపవనాలు ఢిల్లీకి చేరుకున్నట్లు ఇవాళ భారతీయ వాతావరణ శాఖ పేర్కొన్నది. తీవ్రమైన ఎండ, వడగాలులకు బ్రేక్ చెబుతూ వర్షాకాలం వచ్చినట్లు ఢిల్లీలోని ఐఎండీ ఆఫీసు ప్రకటించింది. దీనిపై ఇవాళ ఐఎండీ అధికారిక ప్రకటన చేసింది. యావత్ ఢిల్లీ ప్రాంతాన్ని నైరుతి రుతుపవనాలు చేరుకున్నట్లు ఐఎండీ తెలిపింది. జైసల్మీర్, చురు, భివానీ, ఢిల్లీ, అలీఘడ్, కాన్పూర్, ఘాజీపూర్, గొండా, ఖేరీ, మొరాదాబాద్, డెహ్రాడూన్, ఉనా, పఠాన్కోట్, జమ్మూ ప్రాంతాలకు నైరుతి చేరుకున్నట్లు ఐఎండీ వెల్లడించింది. శుక్రవారం తెల్లవారుజామున దేశ రాజధాని ఢిల్లీలోని పలు ప్రాంతాల్లో తొలి వర్షం కురిసినట్లు ఐఎండీ తెలిపింది. దీంతో పలు ప్రదేశాల్లో నీరు జామ్ అయింది. ట్రాఫిక్ జామ్లు కూడా ఏర్పడ్డాయి. సఫ్దార్జంగ్ వెదర్ స్టేషన్లో నూట యాభై మూడు పాయింట్ ఏడు ఎంఎం వర్షపాతం నమోదైంది. గతేడాది జూన్ ఇరవై ఆరవ తేదీన ఢిల్లీలోకి వర్షాకాలం ఎంటరైంది. రెండు వేల ఇరవై ఒకటిలో జూన్ ముప్పైవ తేదీన, రెండు వేల ఇరవైలో జూన్ ఇరవై ఐదవ తేదీన మాన్సూన్ ఎంట్రీ ఇచ్చింది. సఫ్దార్జంగ్ అబ్జర్వేటరీతో పాటు అన్నింటి అధిక స్థాయిలో వర్షం నమోదైనట్లు ఐఎండీ శాస్త్రవేత్త సోమాసేన్ తెలిపారు. ఉత్తరాదిలో భారీ వర్షాలు కురవనున్నట్లు ఆమె చెప్పారు. రాబోయే రెండు మూడు రోజుల్లో ఉత్తరాదిలో భీకర వర్షాలు ఉంటాయన్నారు. యూపీ, ఢిల్లీలో అధిక వర్షపాతం నమోదు కానున్నట్లు ఆమె వెల్లడించారు. రేపు, ఎల్లుండికి రెయిన్ వార్నింగ్ కూడా ఇచ్చినట్లు ఆమె చెప్పారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.